న్యూజిలాండ్ తెలంగాణ సెంట్రల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రారంభమైన బతుకమ్మ సంబరాలు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. విదేశీ పర్యటనలో ఉన్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి న్యూజిలాండ్ తెలంగాణ సెంట్రల్ అసోసియేషన్ వారి ఆహ్వానం మేరకు బతుకమ్మ ప్రారంభోత్సవాలలో పాల్గొని అక్కడ తెలుగువారైన సోదర సోదరీమణులకు కలిసి దసరా నవరాత్రుల సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేశారు. న్యూజిలాండ్ మినిస్టర్ కరెన్ చౌర్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బతుకమ్మ పండుగకు విశేష ప్రాచుర్యం కల్పించిన ఘనత కేసీఆర్ అని అన్నారు. ఒకప్పుడు తెలంగాణకు మాత్రమే పరిమితమైన దశలో తెలంగాణ ఉద్యమానికి తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను జోడించడంలో బతుకమ్మ పండుగ విశ్వవ్యాప్తమైందని, అందుకు కృషి చేసిన తెలంగాణ జాగృతి సంస్థ అధ్యక్షురాలు కవిత అభినందనీయులని కొనియాడారు.
కొట్టొచ్చు, గట్టిగా చప్పట్లు, ఇబ్బంది లేదు. 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగేటువంటి ఈ పండుగలు విశ్వవ్యాపితమైనవి. ఒకప్పుడు బతుకమ్మ తెలంగాణ ప్రాంతంలో మాత్రమే చేసుకునేటువంటి వాళ్ళం. కానీ తెలంగాణ ఉద్యమం ఒకసారి ప్రారంభమై ముందుకు సాగేటువంటి క్రమంలో తెలంగాణ ఉద్యమానికి ఉండేటువంటి సాంస్కృతిక పార్శ్వాన్ని కూడా, కల్చరల్ ఆస్పెక్ట్ని కూడా జోడించి మనం ప్రజలను ఎడ్యుకేట్ చేయడానికి ఈ బతుకమ్మ సంబరాలను విశ్వవ్యాప్తంగా చేయడం ప్రారంభించింది. భూగోళంలో గాలి పీల్చినంత దూరం ఎక్కడెక్కడైతే గాలి పీలుస్తారో, మానవులు ఆక్సిజన్ పీలుస్తారో, ఈ భూగోళంలో ఉండేటువంటి ప్రతి దేశంలో ఎందరో కొందరు తెలంగాణ వాదులు, తెలంగాణ ప్రజలు ఉన్నారు. అంటే గాలి వీచినంత దూరం తెలంగాణ పూల సుగంధం అనేటువంటిది ఇవాళ విశ్వానికి ప్రాకింది, వ్యాపించింది. ఈ తెలంగాణ బతుకమ్మను విశ్వవ్యాపితం చేసినటువంటి ఘనత తెలంగాణ సాంస్కృతిక కోణాన్ని అలవర్చుకొని ముందుకు తీసుకుపోయిన ప్రజలది, కళది, కళాకారులది, కవులది, రచయితలది. అదేవిధంగా సోదరి కవిత గారు ప్రత్యేకంగా ఈ బతుకమ్మను విశ్వవ్యాప్తం చేయడంలో తనదైనటువంటి పాత్ర పోషించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. తన శక్తి మేరకు అద్భుతమైనటువంటి పాత్ర పోషించినారు. ఇవాళ ఒక గొప్ప దినం. ఈ బతుకమ్మ సంబరాల రోజునే మనం ఇవాళ మహాత్మా గాంధీ జాతి పిత వారి యొక్క జన్మదినాన్ని జరుపుకుంటున్నాం. ప్రపంచంలో ఉండేటువంటి అన్ని దేశాల్లో కూడా.